Hi friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత జూనియర్ విభాగం గిత్తలు. శ్రీ శ్రీ పేరంటాలమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఒంగోలు జాతి పుష్పరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. లింగాలపాడు గ్రామం, నందిగం మండలం,
నందిగం ఎన్టీఆర్ జిల్లా.
నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లాలో జరగనున్న జూనియర్ విభాగానికి వచ్చిన RK బుల్స్ తోట శిరీష చౌదరి, శ్రీకృష్ణ చౌదరి గారి జూనియర్ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న జూనియర్ విభాగానికి ప్రదర్శనకు అయితే రావడం జరిగింది.
శ్రీ లక్ష్మీ పేరంటాలమ్మవారి
శ్రీ లక్ష్మీ పేరంటాలమ్మవారి తిరునాళ్ళ సందర్భంగా
తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం లింగాలపాడు గ్రామంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభాల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమంలో భాగంగా ఈరోజు జూనియర్ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
వీరసింహ, జయసింహ,
జూనియర్ విభాగంలో పాల్గొనేటువంటి రైతు సోదరులంతా కూడా శ్రీ లక్ష్మీ పేరంటాలమ్మవారి దేవాలయం దగ్గరికి వచ్చి త్వరగా పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ లక్ష్మీ పేరంటాలమ్మవారి దేవాలయం దగ్గరకు వచ్చి త్వరగా పేర్లు నమోదు చేసుకొని డ్రాలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
వీరసింహ, జయసింహ. డ్రా మరి కొద్దిసేపట్లో ఒక 5 మినిట్స్లో డ్రా అయితే అయిపోతుంది. వీరసింహ, జయసింహ. శ్రీ లక్ష్మీ పేరంటాలమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి శుభరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. లింగాలపాడు గ్రామం, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా జరగనున్న జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు.
డ్రా తీస్తారు బ్రదర్ వంశీ, డ్రా తీస్తారు. మరి కొద్ది ఒక 2:10 అయింది కదా, 2:30కి అయితే డ్రా అయితే అయిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, మరొక జత గోడకు రెడీ అయింది. పందెం 5 గంటలకు 40 నిమిషాలు స్టార్ట్ అవుతుంది. డ్రా ఇంకో 2 నిమిషాల్లో పేరు మన ఛానల్. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తుంది. అలాగే మేకపిల్లలు
జయసింహ ఈ గిత్త, జయసింహ, వీరసింహ. ఓకే ఫ్రెండ్స్, డ్రా తీస్తారు ఒక హాఫ్ అన్ అవర్లో. డ్రా మన ఛానల్ నుంచి అయితే లైవ్ ఉంటుంది. Thank you, thank you friends.
రాలేదు.